ఆంధ్రుల కోసం ప్రధాని మోదీ ఏం చేశారో చెప్పాలంటూ డిమాండ్ చేశారు KA Paul.
ఆంధ్రుల కొరకు, తెలంగాణ కొరకు, తెలుగు ప్రజల కొరకు మోదీ గారు ఏం చేశారు ఒక్కటి చెప్పమనండి. ఈయనేమో రాత్రి వెళ్ళి మసాజ్ చేస్తారు 11 గంటలకి ఒక ఆయన, వెంటనే పగలే అమిత్ షా ఈయన కలుస్తాడు. 5 సంవత్సరాలు వెయిట్ చేసి అవసరమా? 60 కేసులు ఉన్నాయి. నాకు తెలియదు చంద్రబాబు నాయుడు గారి మీద 60 కేసులు ఉన్నాయని. ఈ మధ్యనే తెలిసింది ఆయన అరెస్ట్ అయిన తర్వాత. 16 సంవత్సరాలు బెయిల్ కూడా పెండింగ్ అట, స్టేలు ఉన్నాయట. ఇవన్నీ నాకు తెలియదు. మంచి హీరో అనుకున్నాను 2018లో ఆయన మాట్లాడుతుంటే, మోదీని ఫినిష్ చేసేద్దామని. ఇప్పుడు ఆయన సరెండర్ అయిపోయారు. ఆంధ్రుల కొరకు, తెలంగాణ కొరకు, తెలుగు ప్రజల కొరకు మోదీ గారు ఏం చేశారు ఒక్కటి చెప్పమనండి. ఈయనేమో రాత్రి వెళ్ళి మసాజ్ చేస్తారు 11 గంటలకి ఒక ఆయన, వెంటనే పగలే అమిత్ షా ఈయన కలుస్తాడు. 5 సంవత్సరాలు వెయిట్ చేసి అవసరమా? 60 కేసులు ఉన్నాయి. నాకు తెలియదు చంద్రబాబు నాయుడు గారి మీద 60 కేసులు ఉన్నాయని. ఈ మధ్యనే తెలిసింది ఆయన అరెస్ట్ అయిన తర్వాత. 16 సంవత్సరాలు బెయిల్ కూడా పెండింగ్ అట, స్టేలు ఉన్నాయట. ఇవన్నీ నాకు తెలియదు. మంచి హీరో అనుకున్నాను 2018లో ఆయన మాట్లాడుతుంటే, మోదీని ఫినిష్ చేసేద్దామని. ఇప్పుడు ఆయన సరెండర్ అయిపోయారు.